నేనేం చేస్తున్నాను నా నియోజకవర్గానికి అనేది ఇంపార్టెంట్ ఎందుకంటే ప్రస్తుతానికి ప్రస్తుతానికి అవుతుందా పర్మనెంట్ అవుతుందా అనేది ప్రస్తుతాన్ని పక్కన పెడదాం ప్రస్తుతానికి నేను టోటల్ ఫోకస్ అంతా కూడా మరే బాధ్యత అప్పచెప్పలేదు కాబట్టి పూర్తిగా నా నియోజకవర్గానికి నేను పరిమితమై ఎలాగా నిధులు లేమైతే చాలా దారుణంగా ఉంది ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఓవర్ నైట్ మరి ఎందుకంటే చాలా హామీల బడ్డెని ఉంది మరి పెన్షన్లు మరి యాభై ఏళ్ళకే పెన్షన్లు ఎన్నో ఎన్నో సూపర్ సిక్స్లు ఇవన్నీ ఉన్నాయి అవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం మీద ఎక్కువ బడ్డను పెట్టకుండా మరి నా నియోజకవర్గాన్ని ఎలాగ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద నాకు కొన్ని ఆలోచనలు వచ్చినాయి నేను జిల్లా కలెక్టర్ గారు మా జిల్లా కలెక్టర్ గారితో మన జిల్లా కలెక్టర్ గారితో ప్రెస్ మీట్ కాబట్టి మన జిల్లా కలెక్టర్ గారు సుమత్ కుమార్ గాంధీ గారితో చర్చించడం జరిగింది ఇందులో భాగంగా నేను ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పింది డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్ సిస్టమ్ పూరిక తీక అసలు ఉమ్మడి జిల్లాకే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎంత ఇరిగేషన్ సిస్టమ్ ఉంటే ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఉమ్మడి జిల్లాకి గత ప్రభుత్వ హయాంలో కేవలం ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అంటే ఏ ఒక్క పని ఒక చిన్న పార కూడా కెనాల్లో వాళ్ళు పెట్టిన పాపాన పోల అక్కడక్కడ గ్రామస్తులే కొన్ని కొన్ని పనులు చేసుకున్నారు మరి ఎప్పుడైనా మరి కాంట్రాక్టర్ని పిలిస్తే కాంట్రాక్టర్కి మరి జీఎస్టీలు ఉంటాయి కాంట్రాక్టర్కి మార్జిన్ ఉంటుంది కాంట్రాక్టర్కి డబ్బులు రావు కాబట్టి ఒక సంవత్సరం అయినా ఆ వర్క్ కాస్ట్లో ఒక ఇరవై శాతం మరి వాళ్ళ రెండు రూపాయలు వడ్డీకి తీసుకుంటారు తెచ్చుకుంటారు కాబట్టి ఒక ఇరవై శాతం అది దీనివల్ల ఒక రూపాయి పనికి రెండు ప్రభుత్వ ఖజానాకి అయ్యే పరిస్థితి మరి ఇవన్నిటిని అధిగమిస్తూ మరి మాటిచ్చిన ప్రజలకి వాగ్దానం నిలబెట్టుకోవాలి అలాగే వాగ్దానం అనే కాకుండా మరి ప్రజల ముందు తలెత్తుకోవాలి అంటే చెప్పింది ఎలాగైనా సరే చేయాలి అనే దృక్పథంతో మరి కలెక్టర్ గారుతో ఒక ఆలోచన చేసి ఉండి ఇరిగేషన్ టు స్టార్ట్ విత్ ఇరిగేషన్ ఇంకా రోడ్స్ అన్నింటికి వెళ్తాం ఉండి ఇరిగేషన్ డెవలప్మెంట్ ఫండ్ అని కలెక్టర్ గారే ఒక సపరేట్ అకౌంట్ ప్రారంభించేలాగా దానికి నేను నా స్నేహితులు సే ఒక యాభై లక్షల రూపాయలు ఆ ఫండ్లో మా వ్యక్తిగతంగా మేము జమ చేసి అలాగే ఆక్వాకల్చర్లో ఉన్న ఎందుకంటే అగ్రికల్చర్ ఇప్పటికే అస్తవ్యస్తంగా ఉంది ఇంకా గత ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బులే సరే ఇంకా ప్రభుత్వం ప్రభుత్వమే కాబట్టి రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయి ఎవరి కష్టాలు వాళ్ళు ఉన్నారు వరి రైతులు సో యాక్వాకల్చర్ రైతులందరికీ కూడా ఆ విజ్ఞప్తి రేపటికల్లా బహుశా ఆ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాను ఎకరానికి కేవలం ఒక వెయ్యి రూపాయలు ఎందుకంటే లీజే ఎనభై వేలు తొంభై వేలు ఉంది కేవలం ఒక వెయ్యి రూపాయలు మీరు ఆ ఫండ్లో జమ చేస్తే అన్ని అన్ని కెనాల్స్లో ఆ గుర్రప్ప డెక్క ప్రాబ్లం కానీ పూడుకుపోయిన దగ్గర ఆ పూడిక తీయటానికి స్మూత్ ఫ్లో ఆఖరి ప్రాంతం వరకు కూడా ఆ నీరు దూర ప్రాంతాలకు కూడా ఎటువంటి అబ్స్ట్రక్షన్ లేకుండా నీళ్లు అందేలాగా సో మంచినీరు కూడా అందుతుంది ఆ చెరువులు నింపుకోవడానికి ఇప్పుడు ఏలూరు గ్రామాలకి గ్రామాలకు నీరాశ శివారు గ్రామాలకి సో ఈ అవస్థలన్నీ అధిగమించేలాగా ప్రతి రైతు కూడా ఇందులో అంటే ప్రజలు ఇందులో భాగస్వాములు అయ్యేలాగా ఎవరికి కూడా పడ్డని ఉండదు అతి తక్కువ కాస్ట్లో కాస్ట్ టు కాస్ట్ ఒక బుక్లీనర్ని అవర్లీ బేసిస్లోనే అద్దెకి తీసుకొని ఆ గ్రామస్తులే ఆ వర్క్ మానిటరింగ్కి అధికారులు ఉంటారు బట్ ఆ గ్రామస్తులు ముందు సర్టిఫై చేయాలి ప్రతి గ్రామంలోనూ ఎవరైతే ప్రధాన దాతలు ఉంటారో వారిని ముఖ్య పాత్రధారిగా పెట్టి వారు ఆ వర్క్ ప్రోగ్రెస్ పక్కూరు వెళ్ళేటప్పటికీ ఆ పక్కూరు గ్రామ పెద్ద వుడ్ టేక్ ద లీడ్ ఆ రకంగా ఈ సీజన్లో ఒక నలభై ఐదు రోజులు నెక్స్ట్ సీజన్లో వచ్చినప్పుడు ముందే ఆల్మోస్ట్ ఇంకా ఈ రెండు సీజన్లు దాటేటప్పటికీ మళ్ళీ కనీసం ఒక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఇరిగేషన్ డ్రైనేజ్ కెనాల్స్ జోలికి వెళ్ళకపోయినా ఇబ్బంది లేని విధంగా ప్రజల పార్టిసిపేషన్తో అది చేయాలని అలాగే గ్రామాల స్వయం అభివృద్ధికి క్యాష్ జనరేషన్కి కూడా ఏం చేయాలి ఇదే విధంగా గ్రామాల్లోని రోడ్స్కి మండ్రగా నిధుల్ని సక్రమంగా మండ్రగా నిధులు సక్రమ వినియోగం మ్యాక్సిమం వర్క్ ఎలా చేయాలి అనే దాని మీద మరి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఒక పిహెచ్డి చేసినంత పనిచేశారు సో వారు గతంలో చెప్పిన మార్గదర్శకాల స్ఫూర్తితో ఆ మండగా నిధుల్ని సక్రమంగా వాడుకుంటూ ఈ రోడ్స్ని ఎలాగా ముందు ఆర్థికంగా రాష్ట్రం ప్రగతి పదంలో వెళ్ళటానికి ముందు అప్పటిదాకా ఈ గతుకుల రోడ్లపై బ్రతుకుబండి నడిపించకుండా గతుకులు అనేవి లేకుండా కాస్త సాఫీగా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని మీద కూడా ఒక ప్రణాళిక అలాగే త్రాగునీటి సమస్య ప్రతి ఊర్లోనూ సిస్టమ్స్ ఉన్నాయి దాన్ని పట్టించుకునే నాదులు లేరు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో దాతలు ఎవరన్నా ముందుకొచ్చి ఆ ఊర్లో ఒక చక్కటి సిస్టమ్ని ఏర్పాటు చేస్తే దురదృష్టవశాత్తు నెగిటివ్ మైండ్తో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీళ్ళు లేకపోయినా పర్వాలేదు కానీ ఆ దాత ఇచ్చి నీళ్లు తాకూడదని చెప్పి ఒక సంకుచిత స్వభావంతో మరి చాలా చోట్ల దాన్ని పాలు చేశారు సో ఆ సిస్టమ్స్ని బాగు చేసుకుంటూ అట్ ది సేమ్ టైం ఆ ఊర్లకి చక్కగా తాగునీరు సరఫరా చేసిన తర్వాత ప్యూరిఫికేషన్ అక్కడికక్కడ చేసుకోవడానికి ప్లాంట్స్ ఉన్నాయి కానీ రిపేర్లో ఉన్నాయి ఎన్నో చోట్ల సో పరిమళ అనే ప్రాంతం నుంచి ఆ వాటర్ లైను రాంగ్ డిజైన్ చేయటం జరిగింది మరి గతంలో ఆ డిజైన్ని సరిచేసి దాన్ని కూడా గ్రామస్తుల పార్టిసిపేషన్తో కొంత ప్రభుత్వ సహకారంతో ఇంకొంత చేసి యుద్ధ ప్రాతిపదికన సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ద విలేజెస్కి అంటే దానికి లింక్అప్ చేయగలిగిన గ్రామాలన్నింటికి కూడా నీటి సదుపాయం కలిగే మంచి నీటి సదుపాయం కలిగించటం ఈ అన్నిటికి ఒక పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ వేసుకోవడం జరిగింది ఐ హ్యావ్ ఎ డైనమిక్ కలెక్టర్ యంగ్స్టర్ సో ప్రభుత్వ సహకారంతో ముఖ్యమంత్రి గారి సహకారంతో ముఖ్యమంత్రి గారు కూడా నాకు సహకరిస్తారు ఎందుకంటే నాకే పదవి లేదు కాబట్టి నా ఊరికి చేయండి అంటే చేయాలి సో కాబట్టి అది కూడా నా ఉండికి ఒక అడ్వాంటేజ్ అనుకోవాలేమో సో ఏదేమైనా ప్రభుత్వం ఫైనాన్షియల్గా నాలుగు రూపాయలు సమకూరేదాకా కూడా వెయిట్ చేయకుండా నేను సింపుల్గా చెప్పచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే నేనేం చేస్తాను నేను అలా కాదు నేనేంటో చెయ్యాలి సో ప్రజలు ప్రజాస్వామ్యంలో భారతదేశం వ్యక్తిత్వంలో కొంచెం పూరు వ్యక్తులుగా రిచ్ నిజంగా భారతదేశంలో ఉన్న బంగారం ఎక్కడ లేదు ప్రపంచంలో అమెరికాలో ఉన్న బంగారం కన్నా పది రెట్లు బంగారం భారతదేశంలో ఉంది అంటే ఖజానాలో లేదు అందరి దగ్గర ఉంది బట్ అట్ ది సేమ్ టైం వారికి సముచిత గౌరవం ఇస్తే ఎవరైనా కూడా ప్రతిష్ట కోసం ఎవరికైనా ఉంటుంది బట్ ఎవరికి పేరెట్టకుండా అన్నింటికి వైఎస్ఆర్ జగనన్నా జగనన్నా వైఎస్ఆర్ అని పెట్టేసుకుంటే ఎవడొత్తాడు ఎవడు ఎవడు ఇవ్వాలనుకున్నాడు కూడా ఎవడు సో అటువంటి అవస్థలు లేకుండా చక్కగా ఇప్పుడు మా గ్రామ పరిధిలో ఎవరైనా దాత ముందుకు వచ్చినప్పుడు మంచి కార్యక్రమం చేస్తాయి ఆ దాత పేరు ఉండేలాగా ఇప్పుడు ఇందాక పాలకోడేరు స్కూల్కి వెళ్ళారు మొత్తం అంతా చెత్త పెరిగిపోయింది ఆ కాంపౌండ్లో బాధ అనిపించింది అక్కడ ఒక జిమ్ నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు అంటే ఫస్ట్ ఆరు నెలలు వచ్చే కదా ఆ తర్వాత నాకు బంద్ పెట్టాడు జగన్ అప్పుడు ఒక జిమ్ని ప్రారంభించడం జరిగింది ఓపెన్ జిమ్ అందులో కూడా మొక్కలు పోల్చుకుని ఎక్కడికక్కడ నేను ఒక చిన్న పిలిపించా అప్పటికప్పుడు ఒక ఆయన నేను ఇది మొత్తం వన్ వీక్లో క్లీన్ చేసి ఒక ఉద్యానం అనేలాగా కడియం నుంచి నేను పలానా మొక్కలు తీసుకొచ్చి దీన్ని బ్యూటిఫుల్గా చేస్తాను ఇంకొక ఆయన ముందుకు వచ్చాడు అదే స్టేజ్ మీద నేను ఒక వంద జామ చెట్లు వంద జామ చెట్లు వద్దండి ఒక పాతికి మామిడి చెట్లు దండి ఐదు అడుగులు ఎత్తి ఎదిగినాయి కాయలతో సహా దొరుకుతాయి ఇంకో పాతికి జామ చెట్లు వేయండి ఇంకో పాతికి శతాఫలాలు అలా రకరకాల ఫల వృక్షాలు వేయండి ఒక ఉద్యానవనంలో ఒక గురుకులంలో చదువుకున్నట్టు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో పాఠశాల ఉంటాయి మన ఆలోచనలు కూడా చక్కగా ఉంటాయి అంటే అప్పటికప్పుడు వాళ్ళు స్పందిస్తే ఆ డిఓ గారితో కూడా మళ్ళీ నెల రోజుల తర్వాత మనం డేటు ఒక నాలుగు రోజుల్లో ఫిక్స్ చేసుకుందాం ఈ ఆట స్థలాలు కొందరు ఒక వాలీబాల్ కోర్టు ఒక కబడ్డీ కోర్టు ఇటువంటి గేమ్స్ చాలా హ్యూజ్ స్పేస్ ఉంది ఇటువంటివన్నీ కూడా ఆ క్రీడా ప్రాంగణాలు చక్కటి ఉద్యానవనం ఒక ప్రశాంతమైన ప్రకృతి ఉండేలాగా చిన్న మోటివేషను ప్రభుత్వానికి ఖర్చు లేదు ఆ ఊర్లోనే డబ్బును ఉన్న ప్రజలు కాకపోతే ఆ గార్డెన్ దగ్గర ఒక బోటు పెడతాం సో అండ్ సో ఫలానా నాయుడు గారు పలానా రాజుగారు లేదంటే పలానా శాస్త్రి గారు సౌజన్యంతో బోటు పెడతాం వాళ్ళకు సాటిస్ఫాక్షన్ సో ఇలాగా అన్ని ప్రభుత్వం చేయక్కర్లేదు ప్రభుత్వం మీద కూడా ఎక్కువ ఆశలు ఎందుకంటే చిన్నాభిన్నం చేసాడు కాబట్టి మోహన్ రెడ్డి గారు మనం మన కాళ్ళ మీద మన గ్రామ ప్రజల బెదవారు ఉన్నారు బెదవారిని మనం డిస్టర్బ్ చేయకూడదు బట్ ఎవరైతే ధనికులు ఉన్నారో ఎవరైతే ఉన్నత వ్యక్తిత్వం గలవారు ఉన్నారో వాళ్ళ వ్యక్తిత్వానికి విలువిస్తూ వాళ్ళు చేసిన పనికి నా పేరో మా నాన్న పేరు అంటే జగనన్న వైఎస్ఆర్ అనే పేర్లు కాకుండా వారి వారికి గౌరవిస్తూ ముందుకెళ్తే ఏదైతే ఒక రోడ్డు కావచ్చు ఒక డ్రైన్ కావచ్చు ఎన్ని పనులైనా చేయొచ్చు అలాగే మొన్న నాకు ఒకరు వచ్చి నాకు డయాలసిస్ భీమానంలో ఎక్కడ దొరకట్లేదండి ఏలూరు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది చాలా ఇబ్బందిగా ఉంది ఫలానా హాస్పిటల్లో నాకు డయాలసిస్కి చేయించుకునే అవకాశం ఇవ్వండి డబ్బులు ప్రాబ్లమా కాదండి ఎక్విప్మెంట్ లేదు అంటే కిడ్నీ కిడ్నీ ఉద్దానం ఉద్దానం వచ్చేసాం ఇచ్చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు అసలు డయాలసిస్ చేయడానికి ప్రయోజనం లేకుండా డయాలసిస్ పేషెంట్లు విజయవాడకి ఏలూరుకి వెళ్ళి మరి డయాలసిస్ చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే నీ ఇంటికో డాక్టర్ వస్తాడు అలో డాక్టర్ పథకాలు ఇవన్నీ దేనికి అంటే అతడు పెట్టిన పథకాల గురించి చెప్తున్నా అంటే చెప్పేది కొండంత చేసింది ఘోరంతా కూడా లేదు అలాగే ఇప్పుడు ప్రభుత్వాన్ని నాకు ఇక్కడ ఒక అత్యాధునిక డయాలసిస్ సెంటర్ పెట్టు అంటే చూములేదు మరి ఏం చేయాలి నిన్న నేను ఆక వీళ్ళు డాక్టర్స్తో మీట్ అయినప్పుడు ఆ సమావేశంలో ఈ చర్చ వచ్చింది వెంటనే ఒక సలహా ఇచ్చారు ఆకి వీళ్ళు కొత్తగా బిల్డింగ్ అడగడగా ఓపెన్ చేశారు రూమ్స్ ఖాళీ ఉన్నాయంటే ఉన్నాయి ఓకే తక్షణం నేను అప్పుడే హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడి అయ్యా మీ ప్రభుత్వానికి ఎక్స్ట్రా ఖర్చు లేదు సత్యకుమార్ గారు నా మంచి స్నేహితుడు మూడు డయాలసిస్ ఎక్విప్మెంట్స్ మేము దాతలం ఇస్తాం ఒకటి నేను ఒకటి మా అభివరం సత్యనారాయణ గారు ఇంకోటి ఇంకెవరో కూడా ఇద్దరు ముగ్గురు కలిసి ఇస్తా ఉన్నారు సో అలా ఆ ఎక్విప్మెంట్ మేము ప్రొవైడ్ చేస్తాం ఏమో బీమాల్లో వాళ్ళు కూడా అక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు సో ఒక కిడ్నీ బాధితుడికి నేను పదిహేను రోజుల రూపాయలు ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నారు అన్నారు ఇస్తారు బట్ డయాలసిస్ చేయించుకోవడానికి ప్రోజన్ కూడా ఉండాలి సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రభుత్వం మీద ఆధారపడటం అనేది కరెక్ట్ కాదు హృదయం ఉన్న మనుషులు ట్యాప్ చేస్తే ఎక్కడి నుంచి మరి విదేశాల్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చిన డబ్బు సక్రమంగా యూటిలైజ్ చేస్తే కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు సో పర్మిషన్ కావాలి దానికి ప్రభుత్వ సహకారం కావాలి ప్రభుత్వ సహకారం సంపూర్ణంగా తీసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్తో ముందుకెళ్తూ వాళ్ళ విషన్తో ముందుకెళ్తూ ప్రభుత్వ డబ్బుల మీద పూర్తిగా ఆధారపడకుండా అడ్మినిస్ట్రేషన్ మీద ఎక్కువగా ఆధారపడుతూ డబ్బులు విషయం వచ్చేటప్పటికి లిమిటెడ్గా ఆధారపడుతుంది ప్రజల్ని మోటివేట్ చేసి అంటే డబ్బున్న ప్రజల్ని మోటివేట్ చేసి మరి నేను ఈ అంటే మీరే ఇవ్వండి అంటాం కదా అందరినీ మీరే ఇవ్వండి అంటే కాకుండా ఎంతో కొంత ఒక పర్సెంటు రెండు పర్సెంటు నా వ్యక్తిగతంగా నేను కూడా కంట్రిబ్యూట్ చేసి మీరు కూడా ఇవ్వండి అని చెప్పి అడిగి ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి ఎక్కువ పరిశ్రమ ఉంది ఎక్కువ ఇండస్ట్రీ కెనాల్స్ అన్నీ డెవలప్ అయ్యి ఏ ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేయగలిగితే ఎక్కువ ఇండస్ట్రీకి మంచిదే వాళ్ళని కూడా ఐ విల్ ట్రై టు మేక్ ఏ పార్ట్ ఆఫ్ ఇట్ ఇలాగ అందరినీ కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ట్రాన్స్పరెంట్గా కలెక్టర్ గారి కంట్రోల్లో ప్రభుత్వ అజమాయిషీలో అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా ప్రజలందరికీ సేవలు అందించి ఏదైతే మేము చెప్పాము ఇంకా కూపేల బ్రిడ్జ్ ఉంది ఈ టెండర్ పిలుస్తున్నాం వాళ్ళకి ప్రభుత్వం ఏదైనా అడ్వాన్స్ ఇవ్వటం ఆలస్యం అయితే ఎస్ కొంతమంది మళ్ళీ బిల్ ఇచ్చినప్పుడు తీసుకున్నలాగా ఇనిషియల్ స్టార్ట్ చేయడానికి అడ్వాన్స్ ఇవ్వటానికి కూడా కొంతమంది ముందుకు వచ్చారు ఆ రకంగా ప్రగతి పదంలో మన నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఉండి ప్రజల ఉండి నియోజకవర్గ ప్రజల సహకారంతో కొంతమంది నా స్నేహితుల నా వెల్విషర్స్ల సహకారంతో కలెక్టర్ గారి సంపూర్ణ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈ ప్రయత్నానికి నేను నాంది పలకడం జరిగింది బహుశా సాయంత్రానికి అకౌంట్ కూడా ఓపెన్ అవుతుంది రేపు నేను అకౌంట్ డీటెయిల్స్ కూడా మళ్ళీ మీడియాతో షేర్ చేసుకుంటాను ఆ డీటెయిల్స్ని కూడా ఆ అకౌంట్ నెంబరు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు కూడా మేము ఈ మీడియా ద్వారా జనాలందరికీ చేరువ చేసి ప్రగతి పదంలో మన నియోజకవర్గం ముందుకెళ్ళటంలో మీడియా పాత్ర కూడా డెఫినెట్గా ప్రజల ఆర్థిక సహకారంతో పాటు మీడియా ఆర్థిక సహకారం కూడా ఎంతో అవసరం మనందరం కలిసి ఉన్ని నియోజకవర్గాన్ని ఉండి ప్రజల సహకారంతోనే ముందుకి తీసుకెళ్దాం ఇది నా ప్రణాళిక ఇక మీరు ఏమైనా ప్రశ్నలంటే సరదాగా అడగచ్చు టోటల్ అంటే ప్రధానంగా ఇరిగేషన్ ఇప్పుడు ఇరిగేషన్ పనులు అయిపోయి మనకి ఫండ్ ఉంది ఫండ్ ఉంటే దాన్ని ఇతరత్ర అవసరాలకు కూడా తప్పకుండా ఈ నియోజకవర్గంలోని సమస్యలు పాల్గొంటాం ప్రధానంగా ఇరిగేషన్ అండ్ వాటర్ మంచినీటికి కూడా రైల్వేజ్ అండ్ ఇరిగేషన్ వాటర్ సిస్టమ్ వాటర్ రిసోర్సెస్ కనుక్కోండి అది మంచినీళ్ళు అవ్వచ్చు సాగునీరు అవ్వచ్చు మళ్ళీ సాగునీరు తర్వాత మరి అది ట్రైన్లోకి వెళ్ళాలి కాబట్టి ఏదైనా నీటికి సంబంధించిన దానికి ప్రామనెంట్గా ఆ ఫండు సో దాతల సౌభ్రాతృత్వాన్ని బట్టి కొంచెం ఎక్కువ కరెక్ట్ అయితే పనులు వంద కోట్లు కూడా ఉన్నాయి బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అట్ ది సేమ్ టైం క్లీన్లీనెస్ కూడా ఇంపార్టెంట్ ఎవరికి పది నిమిషాలు కష్టపడితే ఒక వ్యక్తి పది నిమిషాలు కష్టపడితే కూడా రోడ్లు నీట్గా ఉంటాయి ఒక అవగాహన కల్పించాలి ఒక చోట మనం ఇప్పుడు ఆకివేడు మురికి కోపం ఒక ప్రాంతాన్ని మనం నీట్గా చేసి మోడల్గా అది అంత ఇలా చేయండి సో మీకు ఏమన్నా సహకారం కావాలంటే మేము ఇస్తాం అంటే డెఫినెట్గా ఆ ప్రవర్తనలో మార్పు వస్తుంది చెత్తగా ఉంటే దాన్ని ఇంకా చెత్త చేస్తారు మనం ఒకసారి బాగు చేసి చూపెడితే ఒక ప్రాంతాన్ని చెత్తగా చేయడానికి ఎవరికి మనస్కరించదు అని నా భావన సో డెఫినెట్గా ఇందాక చెప్పిన దాంట్లో కాకుండా ఇప్పుడు డ్రైనేజీలు వర్షాలు ఎక్కువైతే పదిహేను రోజుల్లో మునిగిపోతుంది కలెక్టర్ గారికి చెప్పాం ఆయన కూడా ఇమీడియట్గా స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఏదైతే డ్రైన్లు మునిగితే మరి పట్టణం మునిగిపోపం అవుతుందో అవన్నీ కూడా ఆ డ్రైన్లోని పూడికినంత తీసేసి ఫ్రీగా వర్షం వచ్చినా సరే ఫ్రీగా ఫ్లో ఉండేలాగా ముందు ఇమ్మీడియట్గా చేయాలి పూర్తిగా అది చేయకుండా పాడైపోయిన తర్వాత మళ్ళీ బాగు చేసుకోవటం మరీ కష్టం అలాగే అట్ ది సేమ్ టైం మినిమం రెండు అండర్ పాసులు రావాలి ఈ ఉండి దగ్గర ఆ రైల్ క్రాస్ ఓవర్ బ్రిడ్జ్ని మరి కాంట్రాక్టర్ వల్ల ఆగిపోయింది నేను మళ్ళీ మా అసెంబ్లీ సమావేశాలు వాయిదా పని నేనైతే అదర్వైజ్ ఇరవై నాలుగు నుంచి పార్లమెంటు సమావేశాలు అక్కడ ఉండి ఆ టైంలో అశ్విని వైష్ణవ్ గారిని కలుసుకుని రైల్వే పనులన్నీ చేయించాలని రిప్రజెంటేషన్ ఇచ్చి స్టార్ట్ చేయాలనుకున్నా ఒకే ఒక వారం ఆలస్యం అవుతుంది ఆ తర్వాత అయినా సరే నేను వెళ్ళి ఫార్చునేట్గా మరి చంపాలని ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ఇప్పుడు రాష్ట్రానికి మంచి చేసేయడం అనుకుంటున్నాను నేను ఢిల్లీలో పెట్టి నాకు చక్కటి స్నేహ సంబంధాలు ఎంతోమంది కేంద్ర మంత్రులతో ఉన్నాయి అవన్నీ కూడా ముఖ్యంగా టు స్టార్ట్ విత్ నా వన్ని నియోజకవర్గ అభివృద్ధికి నేను అనుకున్న పనులన్నీ ఈ ఆరు నెలల్లో నేను ప్రారంభించి మొదలు పెట్టేయగలిగితే మేబీ అప్పుడు ఇంకెక్కడైనా కూడా సహకారం అందించగలిగితే ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఉంది సో అని చేత పెద్ద ఇబ్బంది ఉండదు అయినప్పటికీ కూడా హోదాతో వాళ్ళతో మాట్లాడుతున్నాం వేరు స్నేహంతో మాట్లాడటం వేరు హోదాతో సాధించలేనిది స్నేహంతో తప్పకుండా అనేది నా విశ్వాసం సో త్రీ ఫోర్త్ ఆఫ్ ద క్యాబినెట్ నా స్నేహితులే ఉన్నారు కాబట్టి డెఫినెట్గా కేంద్రంలో చాలా నిధులు ఉంటాయి ఆ నిధుల్ని సక్రమంగా తీసుకొచ్చి బాగు చేసుకుంటానికి ఎంతవరకు నేను కృషి చేయగలను నా శక్తివంచం లేకుండా అంత కృషి నేను చేస్తానని చెప్పి

నేనేం చేయబోతున్నానో అని చెప్పా సో అది ఇందులో ఏదైనా ఆలస్యం అనుకోండి అప్పుడు వాళ్ళే అడుగుతారు కానీ మీరు అలా అన్నారు అది కొంచెం ఆలస్యమైంది ఆ అడిగే పరిస్థితి నేను తెచ్చుకోనని చెప్తున్నాను ఇమీడియట్గా ఖచ్చితంగా ఇవాళ సాయంత్రానికి అకౌంట్ ఓపెన్ అవుతుంది అందులో ఫండ్ ఫ్లో స్టార్ట్ అవుతుంది పారిశ్రామికవేత్తలను కూడా నేను రేపు పిలవటం జరిగింది వాళ్ళకి కూడా డీటెయిల్స్ ఇచ్చి మీరు అందరూ తిక్స్ స్టార్ట్ చేయండి మీ మనసుకి తోచినంత ఏంటి యూ మోటివేట్ ద పీపుల్ అని దాంతోనే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలని ఫాస్ట్ ట్రాక్లో ఇవన్నీ చేస్తాం సో చేసిన తర్వాత నాకు తెలిసి అభినందనలే ఉంటాయి తప్ప వినతులు ఉండవని నేను అనుకుంటున్నాను అదే ఇంకేం లేదు కదా థ్యాంక్ యూ